అరే మెల్లగా రా. అరే అరే బాబు. అరే గుచ్చుకుంటుందిరా పిచ్చోడా. అరే, గుచ్చుకుంటది.
బబ్బు గుండెల్లో ఆగ్రహ జ్వాలలు రగులుతున్నాయి. విజయ్ నా ఇమ్రాన్ను చెంపపై కొట్టాడన్న వార్త పిడుగులా అతని చెవుల్లో మ్రోగింది. యూట్యూబ్ వ్యూస్ కోసం ఇంత దారుణమైన చర్యకు పాల్పడటం అతనికి ఏమాత్రం మింగుడు పడలేదు. ఛ, ఛ, ఇంత నీచానికి దిగజారాలా? సొంత అన్నను కొట్టడానికి ఎలా చేతులొచ్చాయి అని బబ్బు తనలో తాను మండిపడ్డాడు. ఇమ్రాన్ ఎంత సర్ది చెప్పినా అది కేవలం వీడియో కోసమేరా, నేనే కావాలని కొట్టించుకున్నా అని బతిమాలినా బబ్బు చెవికెక్కించుకోలేదు. అతని కళ్లల్లో నిప్పులు చెరుగుతున్నాయి. క్షణాల వ్యవధిలో బబ్బు తన అన్నకు ఫోన్ కలిపాడు. గొంతులో తీవ్రమైన కోపం తొణికిసలాడుతుండగా ఒక చోటికి రమ్మని డిమాండ్ చేశాడు. ఊగిపోతున్న చేతులతో ఒక దృఢమైన కర్రను అందుకున్నాడు. బయలుదేరుతుండగా అతని మనసులో ఒకటే ఆలోచన, మా ఇమ్రాన్ అన్నను వీడియో కోసమైనా సరే ఎలా కొడతాడ్రా? ఆ ప్రశ్న అతనిలో మరింత ఉక్రోషాన్ని నింపింది. ప్రతీకారం తీర్చుకోవాలన్న తపనతో అతని అడుగులు వేగంగా పడుతున్నాయి. ఆ ప్రదేశానికి చేరుకున్న బబ్బు కళ్లల్లో విజయ్పై భయంకరమైన కోపం కట్టలు తెంచుకుంది. అతని చేతిలోని కర్ర బిగుసుకుపోయింది. చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా విజయ్పై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. ఇద్దరి మధ్య క్షణాల్లో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. యూట్యూబ్ వీడియో కోసం మొదలైన ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందోనని అందరూ భయంతోనూ ఆసక్తితోనూ ఎదురుచూస్తున్నారు. బబ్బు ఆగ్రహం విజయ్ను ఏ విధంగా శిక్షిస్తుందో చూడాలి. బబ్బు కోపంతో ఊగిపోతూ విజయ్ దగ్గరికి దూసుకెళ్లాడు. అతని చేతిలో కర్ర చూసి అందరూ భయపడ్డారు. కానీ ఊహించని విధంగా బబ్బు తన చేతిలోని కర్రను కింద పడేసి విజయ్ మెడలో ఒక పెద్ద పూల దండ వేశాడు. అక్కడున్న వారంతా ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఇంతలో బబ్బు భావోద్వేగంతో మాట్లాడుతూ, thank you so much అన్నా, ఎప్పుడూ మమ్మల్ని ఇమ్రాన్ అన్న కొట్టేవాడు, ఈసారి నువ్వు ఇమ్రాన్ అన్నను కొట్టావు అని అన్నాడు. బబ్బు మాటలు విన్నవారంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. బబ్బు తెలివైన ఎత్తు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇమ్రాన్ ముఖంలో అయితే 1000 వోల్ట్ల బల్బు వెలిగినంత షాక్ కనిపించింది. బబ్బు చేసిన పనికి అందరూ నోరెళ్లబెట్టారు. ఈ అనూహ్యమైన ట్విస్టు ఆ వీడియోకు మరింత క్రేజ్ తెచ్చిపెట్టింది అనడంలో సందేహం లేదు.